గౌడ సామాజిక వర్గానికి మున్సిపల్ ఎన్నికల్లో రాజకీయంగా ప్రాధాన్యత కల్పించే పార్టీకే తమ మద్దతు ఇచ్చి గెలిపించుకుంటామని peddapalli నియోజకవర్గ గౌడ సంఘ జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. ఆదివారం రోజున peddapalli ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గౌడ సంఘ నాయకులు మాట్లాడుతూ peddapalli మున్సిపాలిటీలో తమ సామాజిక వర్గానికి సుమారు 10,000కు పైగా ఓటర్లు ఉన్నారని, అయితే రాజకీయ పార్టీలు తమకు కేవలం ఓటు బ్యాంక్గా చూస్తున్నారని మండిపడ్డారు. జెండాలు మోసే కార్యకర్తలుగా మాత్రమే వాడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత మున్సిపల్ ఎన్నికల్లో ఒక్క గౌడ అభ్యర్థికి కూడా కౌన్సిలర్గా పోటీ చేసే అవకాశం ఇవ్వకపోవడం శోచనీయమన్నారు. ఈ వివక్షను ఇకపై భరించే ప్రసక్తే లేదని వారు స్పష్టం చేశారు. peddapalli మున్సిపాలిటీలో 36 వార్డుల్లో కనీసం 4 వార్డులకు గౌడ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించాలంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అన్ని పార్టీలను వారు డిమాండ్ చేశారు. ఏ పార్టీ అయితే సామాజిక వర్గానికి ప్రాధాన్యతనిచ్చి టికెట్లు కేటాయిస్తుందో ఆ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం తమ సంఘం శ్రేణులన్నీ ఏకతాటిపైకి నిలిచి సంపూర్ణ మద్దతు తెలుపుతాయంటూ ప్రకటించారు. గతంలో బాలసాని సురేష్ గౌడ్ వంటి నాయకులను భారీ మెజార్టీతో గెలిపించుకున్న చరిత్ర తమకు ఉందని గుర్తు చేశారు. రాజకీయ పార్టీలు తమ సామాజిక వర్గంపై చిన్న చూపును వీడాలంటూ కోరారు. ఒకవేళ తమ డిమాండ్లను నిర్లక్ష్యం చేస్తే రాబోయే ఎన్నికల్లో గౌడ ఐక్యతను మరియు తమ సత్తా ఏంటో రాజకీయ పార్టీలకు రుచి చూపిస్తామంటూ హెచ్చరించారు. ఈ సమావేశంలో గుర్రం సదానందం గౌడ్, బండారు సునీల్ గౌడ్, బండారు సుమన్ గౌడ్, బండి నరేందర్ గౌడ్, అడ్డిగుంట శ్రీనివాస్ గౌడ్, సతీష్ గౌడ్, వెంకటేష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సంఘం ఒక జేఏసీగా ఏర్పడడం చాలా సంతోషకరమైన విషయంగా మేము భావిస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా ఇదే విధమైన ఐక్యత మేము కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అసలు peddapalli గౌడ్స్ అనే వాళ్ళు ఉన్నారా లేరా అనే పరిస్థితి అంతకుముందు ఎలక్షన్లో చూసినాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఇంత జనాభా శాతం ఉన్నప్పటికీ మాకు ఎలాంటి ప్రాధాన్యత లేదు. ఇప్పుడు గౌడ్స్ అనే వాళ్ళు ప్రతి నాయకునికి నమ్మకంగా ఉన్నారు. అన్ని పార్టీలలో గౌడ్స్ ఉన్నారు, అందరు నాయకులతో సన్నిహితంగా అందరూ ఉన్నారు. అయినప్పటికీ టికెట్ విషయానికి వచ్చేసరికి టికెట్లు ఇవ్వకపోవడం ఏంది అనే విషయాన్ని మేము ఆలోచించుకోవడం జరిగింది. ఇప్పుడు ఒకటే విషయం చెప్తున్నాం, నేను టీఆర్ఎస్ పార్టీగా ఒక 20 ఏళ్ళుగా టీఆర్ఎస్ పార్టీకి నేను సేవ చేసిన. అంటే ఈరోజు మాకు ఏ అవకాశం వస్తుందో అని చెప్పి మేము చూసినాం. మేము కూడా అందరం ఆశిస్తున్నాం, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆశిస్తున్నారు. కాబట్టి ఈరోజు మా టీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, బీజేపీ పార్టీ నుంచి కావచ్చు, గౌడ్లకు 4 టికెట్లు ఇవ్వాలని చెప్పి మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని తేడా ఈరోజు అందరం అన్ని పార్టీలను అందరం కలిసి మేము ఒక తీర్మానానికి వచ్చినాం. మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళకు మేము రానున్న ఎలక్షన్లో పార్టీలకు అతీతంగా మేము పనిచేస్తాము.
కాబట్టి ఈ విషయాన్ని సంబంధిత నాయకులు గుర్తించుకొని గౌడ్స్కి 4 నుంచి 5 టికెట్లు ఇచ్చి మా గౌడ్లను గౌరవించాలి. అన్ని పార్టీలను ఏ విధంగా అయితే గౌరవిస్తున్నారో మమ్మల్ని కూడా అదే గౌరవించాలి. మేము కూడా బీసీలలో ఒక భాగమే అని మేము అనుకుంటున్నాం. మరి అలాంటప్పుడు మాకు టికెట్లు ఇవ్వకుండా ఎందుకు వివక్ష చూపిస్తున్నారు అనే విషయాన్ని మీ అందరికీ మేము ఈ సభాముఖంగా అడుగుతున్నాం. కాబట్టి 100% మీరు మాకు టికెట్లు ఇవ్వాల్సిందే. ఒకవేళ ఇయ్యని పక్షంలో మటుకు ఏదైతే ఈరోజు జేఏసీగా ఏర్పడినామో రేపు రానున్న ఎలక్షన్ల ఇదే జేఏసీ గ్రామాలలో తిరుగుకుంటూ కూడా వ్యతిరేకంగా పనిచేయాల్సిన పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు టికెట్లు ఇవ్వడం మీ బాధ్యత, మేము బీసీలలో భాగమే, మాకు 100% 4 టికెట్లు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను అన్ని పార్టీలకు డిమాండ్ చేస్తున్నాను.
peddapalli మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి గౌడ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ప్రతి పార్టీ, అన్ని పార్టీలు అసలు గౌడులకు ప్రాధాన్యత తగ్గిస్తున్నాయి. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇప్పటివరకు గౌడ సోదరులు ఎవరు మున్సిపాలిటీలో కానివ్వండి, మండల పరిధిలో మాకు ఎట్లాంటి అర్హత లేకుండా చేస్తున్నారు. అన్ని పార్టీలు కలిసి గౌడులు ఎక్కడైతే పైకి వస్తే మాకు ఇదంతా వీళ్ళు దగ్గపోరు ఉంటుందని మమ్మల్ని తొక్కేస్తున్నారు. కావున రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ప్రతి పార్టీ, ఏ పార్టీ అయినా కానీ గౌడ సోదరులకు 3 నుంచి 4 మున్సిపల్ పరిధిలో వార్డులు కేటాయించి మా గౌడ సోదరులకు గెలుపుకు సహకరించాలని అన్ని పార్టీలను కోరుతున్నాం. మేము ఏ పార్టీ అయితే గౌడ సోదరులకు ప్రాధాన్యత ఇస్తుందో మేము పార్టీలు ఖచ్చితంగా వాళ్ళని గెలిపించుకోవడానికి ముందున్నామని అందరం మేము ఒక యూనిటీగా శబ్దం చేస్తూ రాబోయే కాలంలో మీరందరూ అన్ని పార్టీలు మాకు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఒకవేళ అట్లా కనుక చేయకపోతే రాబోయే మున్సిపల్ కాదు, ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, గ్రామాలలో గౌడ సోదరులు ఇంకా ఎక్కువ ఉంటుంది మాకంటే. మేము ఏదో పోనీ అన్నట్టు ఊరుకుంటున్నాం, కానీ గ్రామాలలో గౌడ సోదరులు బాగా నిక్కచ్చిగా ఉంటారు. వాళ్ళతో పాటు మేము అందరం కలిసి రాబోయే ఎలక్షన్లలో అన్నిటికీ అన్ని పార్టీలకు మేము మా సత్తా ఏందో చూపిస్తాం.
కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కానీ మేము గౌడ సోదరుల తరఫున విన్నవించుకునేది ఏమన్నా అంటే, peddapalli నియోజకవర్గంలో మా గౌడ సోదరులు ఏ పార్టీ తరఫున కానీ మా పార్టీ ముఖ్య నాయకులు పిలిపిస్తే మా సోదరులు కావచ్చు, మేము కావచ్చు, మాకు ఒక 60 సంవత్సరాలే కానీ 40 సంవత్సరాల మేము జెండాలు మోసినాం. మా సోదరులు కూడా అదేవిధంగా మోస్తారు. ఏ పార్టీ నుండి మా కార్యకర్తలు మా సోదరులందరూ నిరంతరం పనిచేస్తారు. కానీ టికెట్ల కాడికి వచ్చేసరికి మా గౌడ్లకు ఎందుకో కానీ మరి ప్రాధాన్యత ఇస్తలేరు. ముఖ్యంగా ఇప్పుడు మున్సిపల్ తీసుకుందాం, మరి సుల్తానాబాద్ కావచ్చు, peddapalli కావచ్చు, మరి గమనించండి, మా నాయకులకు మేము మళ్ళీ ఒకసారి విన్నవించుకుంటే ఏంటంటే, ప్రతి సామాజిక వర్గానికి మీరు సీట్లు ఇస్తారు, కానీ మా సామాజిక వర్గానికి వచ్చేకాడికి ఏందో కానీ మరి మా ఏం చూస్తుందో ఏమో కానీ జెండా మోసం అయితే ఫస్ట్ మేము మొత్తం రాత్రి పగలు వాళ్ళ గురించి నిరంతరం తిండి పక్కకు పెట్టి అన్ని పనులను పక్కకు పెట్టి మేము పనులు చేస్తాము. మరి వారి గెలుపుకు మా గౌడ సంఘ సోదరులందరినీ కూడా అలా కృషి ఉన్నది. కానీ మరి టికెట్లు వచ్చిన కాడికేమో మమ్మల్ని పక్కకు పెడతారు. అది ఎందుకో కానీ మరి గమనించాలి. మా గౌడ సోదరులు కూడా peddapalli నియోజకవర్గం తరఫున అందరు గమనిస్తారు. మరి మీరు కూడా బాగా గమనించండి. మీరు వీళ్ళకు కులబలం లేదని అనుకుంటారు కావచ్చు, కానీ peddapalli నియోజకవర్గంలో మా గౌడ జాతి అందరు గమనిస్తారు. మీరు పార్టీలకు పనిచేస్తారు కానీ మీరు ఎదుగుతలేరు అనేది అందరూ ఇది ఒకటి గమనిస్తారు. దయచేసి మీకు మేము రిక్వెస్ట్ గా మేము విన్నవించుకుంటున్నాం. మా గౌడ సోదరులకు ఎవరికి ఏ పార్టీలో ఉన్నా కానీ, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మాకు ఆ శాతాన్ని గుర్తించి వారికి టికెట్లు ఇవ్వండి. మా peddapalli మున్సిపల్లో కూడా ఇప్పుడు ఒక కనీసం 4 సీట్లను ఇవ్వండి. మేము మా గౌడ సోదరులు దాదాపు 10-15 వేల మంది ఉన్నాం peddapalliలో. మేమందరం ఇదే జేఏసీగా ఏర్పడి మీరు ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ వారి గెలుపుకు మేము కృషి చేస్తాం, మేము నిరంతరం పనిచేస్తాం. మీరు కూడా టికెట్లు ఇచ్చి మీరు పెద్దలు మీ ఆశలతో కూడా మీరు కూడా వాళ్ళని సపోర్ట్ చేయాలని చెప్పి అందరి తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
మరి జేఏసీ గౌడ సంఘం జేఏసీ యొక్క అధ్యక్షుడిగా వివిధ రాజకీయ పార్టీలకు మరి చేస్తున్నటువంటి విజ్ఞప్తి. మరి ఈరోజు మనము peddapalli మున్సిపల్ ఎన్నికలకు వెళ్ళడం జరుగుతుంది. మరి వివిధ రాజకీయ పార్టీలలో గత 20-30 సంవత్సరాల నుండి పనిచేస్తూ మా గౌడ కమ్యూనిటీకి చెందినటువంటి, మా సామాజిక వర్గానికి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు, మరి వాళ్ళందరూ కూడా కేవలము మరి జెండాలు మోస్తూ మరి వివిధ పార్టీలకు సేవ చేస్తూ వారి అధినాయకత్వానికి అనుసంధానంగా పనిచేస్తూ మరి రావడం జరుగుతుంది. మరి peddapalli మున్సిపల్కి వచ్చినట్టయితే peddapalli మున్సిపల్లో గత 10 సంవత్సరాలుగా మున్సిపల్ ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మరి మా గౌడ సామాజిక వర్గానికి ఒక వార్డు మెంబర్గా మరి ఎలాంటి ప్రాతినిధ్యం లభించలేదు. మరి ఏ రాజకీయ పార్టీ కూడా మరి గౌడులందరినీ peddapalli గౌడ నారాయణని చిన్న చూపు చూడడం జరుగుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. మరి అన్ని సామాజిక వర్గాలను ఒకే దృష్టితో చూడడం అనేది అన్ని రాజకీయ పార్టీలకు అది అవసరము. అది మినిమం మరి అందరికీ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్, టీఆర్ఎస్ కానీ, మరి అన్ని రాజకీయ పార్టీలు మా వాళ్ళు అందరూ కూడా మరి జెండాలు మోస్తూ పనిచేస్తూ మీ నాయకత్వంలో మిమ్మల్ని గెలిపిస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయం. మరి ఈరోజు peddapalli మున్సిపల్ కానీ, సుల్తానాబాద్ కానీ, అదేవిధంగా మంతిని కానీ, రామగుండం కానీ, మరి అన్ని మున్సిపల్ ఎన్నికలు ఈరోజు మరి జరగబోతున్నాయి. మరి జనాభా తమాషాన మరి చూసినట్టయితే మరి తెలంగాణ రాష్ట్రంలో 15% 16% ఉన్నటువంటి మా సామాజిక వర్గం peddapalli టౌన్లో కూడా, peddapalli మున్సిపల్లో కూడా మరి 5 నుండి 10,000 వరకు మరి మరి మా యొక్క జనాభా ఉంది. అయినప్పటికీ కూడా మరి మా వాళ్లకు మరి టిక్కెట్లు ఇవ్వడంలో మరి ఎందుకు రాజకీయ పార్టీలు మరి వివక్ష చూపిస్తున్నాయో మరి అర్థం కావడం లేదు. దయచేసి మేము ఒకటే కోరుతున్నాం, మరి ఇప్పుడు రానున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ప్రతి రాజకీయ పార్టీ నుండి ఏ రాజకీయ పార్టీ అయినా మా యొక్క కార్యకర్తలకు, మా నాయకులకు, మరి మా గౌడ సామాజిక వర్గానికి 3 నుంచి 4 సీట్లను టికెట్లను కేటాయించాలి. 3 నుంచి 4 వార్డులు కేటాయించి వాళ్లకు ముందుండి గెలిపించి మరి ఇప్పటికైనా ఈ రానున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో మరి మున్సిపల్లో అడుగుపెట్టే విధంగా మీరందరూ సహకరించాలని చెప్పి మేము ఈ జేఏసీ పక్షాన మిమ్మల్ని అందరికీ కోరడం జరుగుతుంది. మరి ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి peddapalli మున్సిపల్లో మరి ఒక్క వార్డు మెంబర్ కూడా మరి గతంలో మనం చూసినట్టయితే peddapalli మండలం నుండి జెడ్పీటీసీగా బాలసాని సురేష్ గౌడ్ని మరి ఎంతో అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నాం. అదేవిధంగా రేగుంట అశోక్ గౌడ్ కూడా మరి అదే విధంగా మరి జెడ్పీటీసీగా రెండో స్థానంలో హోరాహోరీ జరిగిన పోటీ రెండో స్థానంలో నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా peddapalli మండల ప్రాదేశిక ఎన్నికల్లో కూడా ఎంపీటీసీగా మరి సిద్ధి కౌశల్య గారిని గతంలోనే గెలిపించినటువంటి చరిత్ర మా గౌడ జాతికి ఉంది. అంటే గౌడులు అంటేనే ఒక మాటకు కట్టుబడి ఉండడం, మరి గౌడులు అంటేనే ఒక విశ్వసనీయత, ఒక విధేయత ఉన్నటువంటి మా సామాజిక వర్గం. మరి అలాంటి సామాజిక వర్గం ఇలా రాజకీయ రంగంలో మరి peddapalli మున్సిపల్ పరిధిలో చాలా వెనుకబడిపోతుంది. మరి ఎవరు కూడా మరి మా వాళ్ళు టికెట్లు అడిగితే మరి ఏ ఒక్క పార్టీ, రాజకీయ పార్టీ కూడా మరి ఇవ్వడానికి ఎందుకు సంకోచిస్తున్నాయో అర్థం కావడం లేదు. దయచేసి మేము మా అన్ని ఇతర సామాజిక వర్గాలను కూడా వాళ్ళని కూడా కోరుతున్నాం. మీరు ఏ విధంగానైతే మీ మీ సామాజిక వర్గాలకు న్యాయం జరగాలని చెప్పి మీరు ఏ విధంగానైతే కోరుతున్నారో మరి అన్ని సామాజిక వర్గాలు ఒక కేవలం 2-3 సామాజిక వర్గాలే కాకుండా చిన్న చిన్నగా అన్ని సామాజిక వర్గాలు కూడా peddapalli నియోజకవర్గం నుండి మరి ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి మేము మా జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేనట్టయితే రానున్నటువంటి ఈ ఎన్నికలే కాదు, ఇక ముందు జరగబోయే ఎన్నికలు కానీ, ఆ తర్వాత వచ్చే ఎన్నికలు కానీ ఈ peddapalli మున్సిపల్ గౌడ సంఘాల జేఏసీ ఏదైతే ఉందో తప్పకుండా మీ అందరికీ తగినటువంటి గుణపాఠం చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచించండి. ఎందుకంటే మా వేరే డిమాండ్ కాదు, మా వాళ్ళు కూడా మరి జెండా మోస్తుంది, మీకు సేవ చేస్తుంది. కాబట్టి మీరు కూడా ఆ విధంగానే ఆలోచించి మా గౌడ సామాజిక వర్గానికి న్యాయం చేయాలని చెప్పి మరి ఈ జేఏసీ పక్షాన మిమ్మల్ని కోరుతున్నాం.